Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్య సాయి జిల్లా రొద్దం మండల కేంద్రంలో వెలిసిన పురాతన శ్రీ రొద్దకాంబాదేవి ఆలయం శిథిలావస్థలో ఉన్నందున ఆ దేవాలయాన్ని నూతనంగా నిర్మాణం చేపడుతున్న సందర్భంగా కార్తీక సోమవారాన్ని పురస్కరించుకుని ఈ నెల పదిహేడవ తేదీన వేద పండితుల ఆధ్వర్యంలో దేవాలయ గర్భగుడి నిర్మాణం ముఖద్వార పనులు ప్రారంభిస్తామని ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున భక్తాదులు, గుడి కాపులు, గ్రామ ప్రజలు, కుల బాంధవులు, మహిళలు అందరూ పాల్గొని శ్రీ రొద్దకాంబాదేవి కృపకు పాత్రులు కావాలని రొద్దం గ్రామ ప్రజలు మరియు ఆలయ కమిటీ సభ్యుల ఆహ్వానం మేరకు తరలి రావాలని కోరుచున్నారు.
శ్రీ సత్యసాయి జిల్లా రొద్దం మండలం రొద్దం మండల కేంద్రంలో ఉన్నటువంటి గ్రామదేవత శ్రీ రొద్దకాంబదేవి చాలా పురాతనమైనటువంటి దేవాలయము. ఈ యొక్క దేవాలయం అనేటువంటిది శ్రీకృష్ణ దేవరాయల కింద పూర్వం ఇక్కడ నిర్మించారు. ఈ యొక్క దేవాలయం చాలా విశిష్టమైనటువంటిది. స్త్రీ పూజా విధానం ఉన్నటువంటి ఏకైక దేవాలయము శ్రీ రొద్దకాంబ దేవాలయము. ఇక్కడ పరమేశ్వర్ పార్వతీమాత శివుని యొక్క రూపము, తర్వాత పార్వతీమాత యొక్క రూపంలో శ్రీ రొద్దకాంబ దేవిగా అవతరించిందనేసి మన చరిత్ర చెబుతున్నది. ఈ యొక్క దేవాలయం యొక్క పాత దేవాలయము శిథిలావస్థలు చేరుకున్న సందర్భంలో రొద్దం గ్రామంలో ఉన్నటువంటి గ్రామ ప్రజలు, రొద్దకాంబదేవి కుల బాంధవులు, రొద్దకాంబదేవి కాపులు, ఇక్కడున్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి చిన్న గొంచెగాళ్ళు, పెద్ద గొంచెగాళ్ళు, తలారులు, నీరుగండ్లు, ఎట్లు వీళ్ళందరూ కూడా గ్రామ పెద్దలందరూ కూడా సమావేశమై ఈ యొక్క ఆలయాన్ని తొలగించి ఈ యొక్క ఆలయ స్థానంలో నూతనంగా ఆలయాన్ని నిర్మించాలనేసి నిశ్చయించినారు. అందులో భాగంగానే మనమంతా కూడా రొద్దకాంబదేవిని ఆలయ యొక్క ఒక కోటి యాభై లక్షలతో యొక్క నిర్మాణానికి మనం ఎస్టిమేషన్ వేయించాము. అందులో భాగంగా శిల్పి ఒక స్థపతి అయినటువంటి శ్రీ మంజునాథ్ గారు, గోపాలకృష్ణ శాస్త్రి గారి యొక్క ప్లాన్లో ప్లాన్ ద్వారా ఈ యొక్క దేవాలయాన్ని మనం నిర్మిస్తున్నాము. ఈ యొక్క దేవాలయంకు రాయి రాయంతా కూడా మనము కుప్పం దగ్గర క్వారీ నుంచి తెప్పించడం జరుగుతున్నది. ఇందులో భాగంగా ఇప్పటి వరకు ఏడు వరుసలు ఈ యొక్క దేవాలయం నిర్మాణం అనేటువంటిది పూర్తి జరిగినది. ఈ యొక్క దేవాలయము మొత్తం పదమూడు వరుసలు, పదమూడు లేయర్లుగా మనకు యొక్క దేవాలయ నిర్మాణము ఏర్పాటు చేసుకోవడం జరుగుతున్నది. అందులో భాగంగా పదిహేడు పదకొండు రెండు వేల ఇరవై ఐదో తేదీన దేవాలయంలో ఉన్నటువంటి యొక్క గర్భగుడి మరియు అంతరాలయం యొక్క ద్వారబంధాలు వాస్తుకళని నిర్మాణమును మనము కార్తీక మాసం చివరి సోమవారంన ఏర్పాటు చేయాలనేసి శ్రీ రొద్దకాంబ దేవి డెవలప్మెంట్ ట్రస్ట్ మరియు రొద్దకాంబ కాపులు, రొద్దం గ్రామ ప్రజలు మరియు పరిసర పరిసర గ్రామ ప్రజలంతా కూడా నిశ్చయం నిశ్చయం నిశ్చయించడం జరిగినది. ఇందులో భాగంగా సోమవారం ఉదయం ఆరు గంటలకే పూజా కార్యక్రమాలతో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభమవుతున్నది. అదేవిధంగా ఆ రోజు సోమవారం ఉదయం ఆరు గంటలకి పూజా కార్యక్రమం ప్రారంభమై మంగళహారతితో తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా ప్రతి ఒక్క భక్తాదుల్ని పేరు పేరున మనం ఆహ్వానిస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి ఇక్కడ రొద్దకాంబ దేవి కాపులు ఉన్నటువంటి మనకు ఇక్కడ చుట్టుపక్కల కర్ణాటక రాష్ట్రంలో కూడా అనేక మంది రొద్దకాంబ దేవి యొక్క భక్తాదులు ఉన్నారు. వారిని కూడా మనం ఆహ్వానించడం జరుగుతున్నది. అదేవిధంగా ప్రజాప్రతినిధులను, ప్రభుత్వ అధికారులను, పాత్రికేయ మిత్రులను, ఇంకా గ్రామ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మనము పేరు పేరున ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి అమ్మవారి కృపకు పాత్రలు కావాలనేసి ఇందు ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి మేము హృదయపూర్వకంగా ఆహ్వానం తెలుపుతున్నాము.